శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. దీపం దర్శయామి.
రామచంద్రాయ జనకరాజిత మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి వ్లాగ్ అండి. చాలా రోజుల తర్వాత ఒక మంచి వ్లాగ్తో వచ్చేసాను. మీకు స్టార్టింగ్లో చూసి అర్థమైపోయే ఉంటుంది కదా మా అపార్ట్మెంట్లో ఏదో పూజ అని. అవునండి, బేబీ ఆంటీ వాళ్ళ ఇంట్లో శుక్రవారం varalakshmi Vratham, శనివారం ఏడు శనివారాల పూజ వెంకటేశ్వర స్వామికి లాస్ట్ వారం కూడా ఒకేసారి పెట్టుకొని చేసింది. దానికోసమే ఇక్కడ మా ఫ్రెండ్స్ కోలాటం ప్రాక్టీస్ చేస్తున్నారు. ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకున్నారంట, చాలా రోజులైంది. అయినా కానీ ఒకసారి వీడియో పెట్టుకొని ప్రాక్టీస్ చేద్దామని ట్రై చేస్తూ ఉన్నారు. శనివారం వ్రతం రోజు అందరినీ పిలిచి తాంబూలాలు భోజనాలు ఉన్నాయి కదా, కోలాటం ప్రోగ్రాం పెట్టుకుంటే బాగుంటుంది, ఊరికే సింపుల్గా మా అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ వరకు పెట్టుకుందాము అని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నేను అమ్మవారిని రెడీ చేస్తున్నాను శుక్రవారం పూజ కోసం అని. గురువారమే మేమందరం కలిసి అమ్మవారిని బ్యాక్గ్రౌండ్ డెకరేషను అన్నీ కూడా రెడీ చేసి పెట్టేశాము. ఇక్కడ దుర్గా, లక్ష్మి, సరస్వతి లాగా ముగ్గురు అమ్మవార్లను అయితే చేశాము. అనుకోకుండా ఏడో శనివారం కూడా ఈ శ్రావణ మాసంలోనే రావడం వలన శుక్రవారం varalakshmi Vratham, శనివారం వెంకటేశ్వర స్వామి పూజ రెండు కూడా చేశారు. వెంకటేశ్వర స్వామి పూజ కలసం పెట్టి నవగ్రహ పూజ అన్నీ కూడా సత్యనారాయణ స్వామి వ్రతం లాగా venkateswaraswamy Vratham చాలా బాగా చేశారు ఆంటీ. ఈ వ్రత కథలు కూడా చాలా బాగున్నాయి. మనం ఒకసారి చూస్తేనే మనకు కూడా చేద్దాము అనిపిస్తుంది. విశ్వపతి అనే భక్తునికి స్వామి కలలో కనిపించి ఇలా వ్రతం చేయమని వ్రత విధానం గురించి చెప్పారంట. ఈ పూజంతా పెడితే వీడియో లెంతీగా అయిపోతుందని అక్కడక్కడ పెట్టాను. ఈ వ్రతం కొంచెం టైం పడుతుంది కదా, అయిపోయేటప్పటికి రెండయింది. ఇంకా లంచ్ టైం అయిందని భోజనాలు తినేశాక ఈవినింగ్ టైం మళ్ళీ పూజ చేశాక కోలాటం పెట్టారు. సాంగ్స్ అయితే మ్యూట్ చేశానండి, యూట్యూబ్లో సాంగ్స్ ఎక్కువ పెట్టకూడదు. కోలాటం సాంగ్స్ అంటే ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్నది ఇవే కదా. రఘుకుల తిలకారారా ఈ పాట, జగడపు చెనముల జాజరా పాట, ఈ తిరుమల తిరుపతిలో ఈ బంగారు కోవెలలో ఈ పాటలకైతే చాలా బాగా చేశారు. మీరు ఈ వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇష్టమాయ తపస్యేవోచమసంతమం కృతే సూర్యగ్రహ ప్రత్యతి దేవతా రుద్రం సాంగం సాయుధం సహవానం సశక్తి ఓం భూర్భువస్వః చంద్రగ్రహే ఆగచ్చ చంద్రగ్రహే ఆగచ్చ ఆగ్నేయం హస్యోత్తరత గౌరీ ఆవాహయామి స్థాపయామి పూజయామి. శ్వేతపుష్పం శ్వేతమాల్యామరదం శ్వేతఛత్ర ధ్వజ పతాకాది శోభితం దివ్యరథ సమారూఢం మేరు ప్రదక్షిణం కుర్వాణం పూర్వాభిముఖం పద్మాసనస్థం చతుర్భుజం దండాక్షమాలా జటం భార్గవసగోత్రం పార్థివ సంవత్సరే.
మహాదేవ సర్వజ్ఞానప్రదాయక దీపం దాస్యామి దేవేశ రక్ష మాం భక్తవత్సల. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. దీపం దర్శయామి. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
లే మరి దేవుడు దేవుడికి పెడుతున్నాం కదా, కాస్త లేద్దాం.
నైవేద్యం సమర్పయామి. మొదటి అధ్యాయం. శ్రీ భగవాను వాచ. ఒకానొక శుభముహూర్తాన సాక్షాత్తు భూలోక వైకుంఠమే అయిన తిరుమల కొండపై విశ్వపతి అని భక్తునికి శ్రీనివాసుని రూపంలో వెలసి శ్రీ వెంకటేశ్వరునిగా భక్తులచే కొలవబడుతున్న శ్రీమన్నారాయణుల వారు శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పంగా ప్రసిద్ధి నొందే ఈ వ్రతం గురించి గ్రంథం రచించవలసిందిగా అనుగ్రహించి అనుజ్ఞనిచ్చి ఈ విధంగా చెప్పసాగారు. ఓయి ప్రియభక్త విశ్వపతి నామధేయ, నా ప్రియభక్తుడవైన నీకు ఇప్పుడు ఒక విశేష వ్రతకల్పం గురించి వివరిస్తున్నాను. ఈ వ్రతము నాకు అత్యంత ప్రియమైనది, అందరూనూ ఆచరించుటకు ఎంతో సులభతరమైనది. కలియుగంలో మానవులు తమ తమ పూర్వజన్మ ఫలాలను అనుభవిస్తూ తిరిగి అనేక పాపకర్మలను అనుసరిస్తూ అనేక కష్టాల పాలవుతున్నారు. వీరిలో నా భక్తులైన కొందరు వారి వారి కష్టాలను నివారించవలసిందిగా నన్ను వేడుకుంటున్నారు. ఈ వ్రతమును ఆచరించే విధానం మిక్కిలి సులభతరము. కలియుగంలో మీకు గల కష్టములన్నీ నాకు తెలియను. అందువలననే అత్యంత కఠోర నిష్ఠతో చేసే తపస్సులకు యజ్ఞ యాగాదులకు ఇచ్చు ఫలము కేవలం ఈ వ్రతము ఆచరించటం వలనే మీరు పొందగలరు. ముందున్నాను. ఈ ఎవరైతే ఈ వ్రతము అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారి గృహమునకు స్వయముగా నేనే ఏదో ఒక రూపంలో వచ్చి ప్రసాదాన్ని స్వీకరిస్తాను. నా వ్రతము నా అనుగ్రహము మీ అందరి యందు ఎల్లప్పుడూ ఉంటుంది. శ్రీ స్వామివారు తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి విశ్వపతి అని భక్తునకు ఈ లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రీ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీ వెంకటాద్రి శృంగాగ్ర మంగళాభరణాంగ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
శ్రీనివాస
గోవింద. తాంబూలం సమర్పయామి.
రామచంద్రాయ జనకరాజిత మనోహరాయ వామనాభీష్టదాయ మయిత మంగళం.
కొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.